విశాఖ జిల్లా తెలుగుదేశం పార్టీకి ఓ విధంగా కంచుకోట లాంటిది. పార్టీ పెట్టినప్పటి నుంచి మంచి ఫలితాలను సాధిస్తూనే ఉంది. tdp గాలి వీచినప్పుడు ఏకపక్ష ఫలితాలను నమోదు చేసింది. గత ఎన్నికల్లో జిల్లాలో పదిహేను స్థానాల్లో పదకొండు చోట్ల విజయం సాధించారు. ఒక్కచోట బీజేపీ అభ్యర్థికి మద్దతిచ్చి గెలిపించారు. మూడు చోట్ల వైసీపీ అభ్యర్థులు గెలిచారు. ఆ మూడిట్లో ఒకటి మాడుగుల నియోజకవర్గంలో నాలుగు వేల ఏడు వందల మెజార్టీ సాధించగా మిగిలిన రెండు ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గాలైన పాడేరు, అరకు అప్పటికి ఇప్పటికీ వైసీపీ పరిస్థితి ఏమాత్రం మెరుగుపడకపోగా మరింత దిగజారిందని సర్వేలో వెల్లడైంది. ఓ విధంగా జనసేన, వైసీపీ సమాన బలంతోనే కనిపిస్తున్నాయి. విశాఖ సిటీలో నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. గత ఎన్నికల్లో tdp మూడు, బీజేపీ ఒకటి గెలిచింది. విశాఖ దక్షిణంలో సిట్టింగ్ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ మళ్లీ పోటీ చేస్తున్నారు. వైసీపీ నుంచి ఈ నాలుగేళ్ల కాలంలో పార్టీకి సరైన దిశానిర్దేశం లేకుండా పోయింది. గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన కోలా గురువులను ఆర్థిక సామర్థ్యం లేదని పక్కన పెట్టి రమణమూర్తికి అనే డాక్టర్ను తెచ్చి పాదయాత్ర సమయంలో సమన్వయకర్త పదవి ఇచ్చారు. చివరికి టికెట్లు ప్రకటించే ఒక్కరోజు ముందు ద్రోణం రాజు శ్రీనివాస్ను పార్టీలోకి తీసుకుని టికెట్ ఇచ్చేశారు. దీంతో వైసీపీ క్యాడర్లో స్తబ్దత ఏర్పడింది. ద్రోణం రాజుకు వైసీపీ క్యాడర్ సహకరించడం లేదు. బ్రాహ్మణ సామాజిక వర్గం ఓట్లు వచ్చినా ఇతర వర్గాలు మద్దతిచ్చే అవకాశం కనిపించడం లేదు. మత్స్యకార వర్గానికి చెందిన కోలా గురువులు అవకాశం ఇవ్వకపోవడంతో ఆ వర్గం ఆగ్రహంతో ఉంది. జనసేన తరఫున మత్స్యకార ప్రతినిధి గంపల గిరిధర్ పోటీ చేస్తున్నారు. దీంతో ముగ్గురి మధ్య హోరాహోరీ పోరు ఉండనుంది. ఎస్టీ నియోజకవర్గాలైన పాడేరు, అరకుల్లో గత ఎన్నికల్లో వైసీపీ భారీ మెజార్టీ సాధించింది. కానీ ఈ ఐదేళ్ల కాలంలో వైసీపీ నాయకత్వం నియోజకవర్గాల నాయకత్వాలను తీవ్రంగా నిర్లక్ష్యం చేసింది. jagan కోసం ప్రాణం ఇస్తానని చెప్పే విధేయురాలుగా పేరుపడిన గిడ్డి ఈశ్వరి కూడా పార్టీకి గుడ్ బై చెప్పాల్సి వచ్చింది. దీంతో ఆమె అక్కడ ఈసారి tdp తరఫున పోటీ చేస్తున్నారు. వైసీపీ తరఫున భాగ్యలక్ష్మి అనే నేతకు టికెట్ ఇచ్చినా ఇద్దరు వైసీపీ నేతలు రెబల్స్గా బరిలో ఉన్నారు. జనసేన తరఫున మాజీ మంత్రి బాలరాజు రంగంలో ఉన్నారు. వీరిద్దరి మధ్య ఓట్ల చీలికతో గిడ్డి ఈశ్వరి మరోసారి విజయం సాధించనుంది. అరకులో కిడారి సర్వేశ్వరరావు హత్య తర్వాత ఆయన కుమారుణ్ణి పార్టీలో చేర్చుకుని మంత్రి పదవి ఇచ్చి chandrababu టికెట్ కూడా కట్టబెట్టారు. వైసీపీలో చెట్టి పాల్గొనకు ఛాన్స్ ఇచ్చానా ఇద్దరు రెబల్స్ బరిలో ఉన్నారు. అయినా కుంభ రవిబాబు అనే నేత యాక్టివ్గా వైసీపీ కోసం పనిచేస్తున్నారు. ఇక్కడ గిరిజన ప్రాంతాల్లో క్రిస్టియానిటీని పకడ్బందీగా చొప్పించారు. వారంతా వైసీపీ లీడర్ ఎవరు అని చూడకుండా ఓట్లేసే పరిస్థితి ఉంది. అందుకే ఈసారి అరకులో వైసీపీకి అనుకూలంగా కనిపిస్తోంది. ఇక చివరిగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న గాజువాకలో పరిస్థితి హోరాహోరీగా ఉంది. మాజీ పీఆర్పీ నేత పల్లా శ్రీనివాసరావు ఆ తర్వాత tdp లో చేరి గాజువాక నుంచి ఎమ్మెల్యే అయ్యారు. పల్లా విశాఖ లోక్సభలో పోటీ చేసినప్పుడు ఇక్కడ పీఆర్పీ అభ్యర్థిగా పోటీ చేసిన వెంకట్రామయ్య భారీ మెజార్టీతో విజయం సాధించారు. పల్లాది యాదవ సామాజిక వర్గం పవన్కు కాపు సామాజిక వర్గం అండ ఉంటుంది. అయితే పవన్కు ఉన్న ఆకర్షణతో పల్లాకు ఇబ్బందికర పరిస్థితులు తప్పవు. వైసీపీ ఇక్కడ మూడో స్థానంలో ఉండే అవకాశం ఉంది. గాజువాకలో పవన్ గెలవచ్చు, కానీ వార్ వన్ సైడ్ కాదని చెప్పవచ్చు.
Bheemili Y C P, Visakhapatnam తూర్పు tdp, విశాఖపట్నం దక్షిణం tdp, విశాఖపట్నం ఉత్తరం T D P, Visakhapatnam T D P, Gajuwaka Janasena, Chodavaram Y C P, Madugula T D P, Araku Y C P, Paderu T D P, Anakapalli T D P, Pendurthi T D P, Yelamanchili T D P, Payakaraopeta T D P, Narsipatnam T D P నియోజకవర్గాల్లో ఈ పార్టీలు గెలుపొందుతాయని సర్వే రిపోర్టులో తేలింది. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.